పని.
తిరగాను.
ఏందమ్మా ఇట్టేస్తున్నావు, నాకు చేస్తున్నావు ఏంది?
ఉమ్.
కాదు, ఆ తీసుకురమ్మన్నాడు స్వామి.
ఆ. నిన్ను తీయలేలే.
ఇందాక అన్ని పప్పులు వేసినప్పుడు శుభ్రంగా పెట్టి.
నిన్ను తీ.
స్నానం చేసి బయలుదేరుతా.
ఆయిల్ తెచ్చారంట. అవును, ఆ బండికి ఆ అబ్బాయి
సరే, కుప్పం పొద్దున ఇంట్రెస్ట్ లేదు కానీ
గోడు
గమనించాడులే.
ఖాళీగా ఉన్నాడు. అమ్మవారు లేకుండా ఎన్ని రోజులు ఇరవై దూరం పోయి ఎదుర్కొంటాను.
తగిలితేనే నాకు ఇరవై రోజుల నుంచి పాతిక రోజుల నుంచి ఇంటికాడే ఉన్నా, పని మాట్లాడుతున్నా.
ఆ రవి స్విచ్ ఆఫ్ అయింది ఫోను.
వస్తాలే.
చెయ్యి చెయ్యి చెయ్యి.
వాడు వస్తే వాడికి నేను వాడిని ఎక్కించుకొని నేను వెళ్తా
యాడికి?
ఇంటికి. ఇంటికి వాడు బాజీ ఉన్నాడు,
ఇంటికా? నీకు రెండు డ్రైవర్ ఎవరు?
నాకు రెండో డ్రైవర్లే, నేను
అది ప్యాక్ చేయన్నా, అయిపోయింది.
ఎత్తాడులే. అది నేను ఉంటా ఒక అరగంట, ఏమైంది?
అవును, రామ రవి నాకు పంపించి ఇంటికి రాదు.
రవికి వాళ్ళ బండి అమ్మిన వాళ్ళు వాళ్ళు క్యాష్ పెడతా ఉన్నారు, వాళ్ళు ఇటే పోతున్నా నేను.
డబల్ డబల్ వేయాలి, ఇవి ఖచ్చితంగా డబల్ వేయాలా?
వేలు లేదు అక్కడ కుమార్.
అయిపోయింది రోడ్డు పని.
ఏయ్
అటు ఇటు ఉండు, చేస్తా ఉండు, దయబాక.
ముక్క కూడా చేస్తాను కూడా
అది అటు ఉండు, నారాజు గారు ఉండు, నారాజు అటు ఉండి వేస్తాడు.
కొద్దిగా కొద్దిగా కాదు, కొద్దిగా ఉంటుంది. నాగరాజు నోట్లో
పట్టుకోవటం నేను ఇదెట్ట.
పక్కన నేను పెడతాను. అది మధ్యలో పెట్టు.
ఏడ?
పక్కన పక్కన సైడ్ వంట, సైడ్ వంట. రే రారా
తీయండి.
బాబా, ఇట్లా బాబా.
నువ్వు కాదు, నువ్వు కాదు.
ఫ్రీగానే ఉన్నా.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అది
ఇది ఇలా ఫుల్ అండి ఇలా తీస్తూ
మన ఊళ్ళో అంటుంది.
కలుపుకోండి.
ఫోన్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఇప్పుడే చేసాను నేను.
కవర్లు కట్టుంది. కలిపి పైకి కాలు పైకి. కవర్లు అంటే ఇవ్వన్నట్టు. వేడి వేడిగా తల్లి ఇంతమందికి అన్నం పెట్టే అవకాశం
ఆ, అది అది అది.
ఎంతో ఆడవాళ్ళు
పొగుడుకోవాల్సింది ఆడికి పోయి మర్చిపోయారా?
యాభై రూపాయలు పొగుడుకోవాలంట చూడు. నేను ఫ్రంట్ కెమెరాతో బ్యాక్ కెమెరాతో నువ్వు కూడా ఉండాలా కంపల్సరీ. అందరం చేస్తున్నాం. అది కవర్లు ఎంత ఫాస్ట్
ఇప్పుడు అన్నం పట్టు రావాలి నేను.
ఏది చేసుకో, వస్తున్నా వస్తున్నా.
అది నా చేత కదా.
ఇంకేంటి ముడి పోయిన అయితే పెరుగన్నం తగ్గిద్దా ఏంది మనకి?
పెరుగాను నలభై కేజీలే కదా మామయ్య మనం చేపించింది. ఏమయ్యా అయ్యో డబల్ డబలే, పులిహార కూడా డబల్ డబల్.
ఏదో ఒకటి డబుల్ అయిపోయింది.
డబుల్ వేద్దామా?
తీసుకెళ్దాం తీసుకెళ్దాం. పాపమో అసలు ఇందిరాబాబు బాధలే. ఆ ట్రై పట్టుకుందామా?
ట్రే తీసుకుందామా? ట్రే లైట్ చూపించు చాలు, ఇంకేం లైట్ చూపిస్తే వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చేసి.
ట్రై లైట్ చూపించానా?
ఇంకెవరు ఉన్నారయ్యా? ఎంతమంది ఉన్నారు మీరు?
డైనేజీలు ఉంటాయి అవి, కొంచెం జాగ్రత్త.
Come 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 come
వాళ్ళని అనేది అటు వెళ్తున్నారు కదా.
అమ్మా, రైస్ వాటర్ బాటిల్.
లేట్ అయిపోయింది, రైస్ తెచ్చేసుకున్నారు అందరూ.
తీసుకొచ్చుకున్నారు అయితే మనం అది సరే ఇక్కడ గోడ మీద పెడుతున్నా చూడండి అమ్మా.
అమ్మా, రైస్ వాటర్ బాటిల్ ఎంతమంది? అమ్మా ఏమండి ఆరది మా రైసు
పైన రోడ్డు మీద ఆపుకున్నాను. ఇది అనుకోకండి. వాటర్ బాటిల్ ఉందా?
సాయి, వాటర్ బాటిల్ తెచ్చేయి.
వాటర్ బాటిల్ ఇటు తీసుకురండి అబ్బా. ఇంకా ఆయన ఉన్నారా?
స్కూల్ దగ్గర మనం ఎప్పుడైనా ఆందం దిగి రెండు ప్యాకెట్లు తీసుకోండి.
ఇటు కూర్చోండి ఇంకో
లేదు,
మరి వాళ్ళు ఎంత బాధపడతా అసలు, ఎంత ఇదైపోతా ఏం.
నేను పిల్లడప్పుడు సార్, నేను పిల్లడప్పుడు మన ఊర్లో ఏరు, నేను పిల్లడు మన ఊర్లో ఏరు వస్తుందని ఆడ పోయి పుల్ల కూర్చొచ్చావు, లేట్ అవుతుంది ఇది వెళ్తాను. కానీ నన్ను తీయలేదు ఇందాక.
అటు వచ్చా మళ్ళీ ఆయన ఫోన్ చేసి
రాజ్యం పందిరి కూడా
కొత్తది వచ్చింది, కొత్త వచ్చిందా?
అదే కదా,
అందరూ ముందుగా చేసేది అబ్బాయి విఘ్నేశ్వరుడు చేసేది ఆయన ప్రాప్తం లేదు ఈ సంవత్సరం. ఆయన పండిట్లో
అయ్యా నీ సెల్లుకి ఏం కాదు,
ఏ కానీ ఆయన పని అమ్మ స్నానం చేసింది విజయవాడ లెవెల్లో స్నానం చేసింది. మా అమ్మాయి దిగలేదు అక్కడ బండి
అది చెప్పుకునే బాధ కాదు పాపం. ఇక్కడ వల్ల చూడండి ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఎంత చాలా పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది.
ఇచ్చే పైన
కనీసం మోకాళ్ళ లోతు వాటర్లో అయితే తిరగాల్సి వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి, ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఎవరికి ఎప్పుడు వస్తుందనేది ఎవరికి అర్థం కాదు. కాబట్టి వాళ్ళు ఏం మనల్ని మాకు అవి కావాలి ఇవి కావాలని కోరట్లేదు. వాళ్ళ టైంకి తగ్గ ఫుడ్, వాటర్ కోసం అయితే మేబీ ఇక్కడ చాలా వరకు అయితే వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందితోటి ఎవరు కూడా, మేము ఆల్రెడీ మేదరమిట్ల పోలంతో దేవస్థానం నుంచి వచ్చాము, మాకు తగ్గ సహాయం చేయడానికి వచ్చాము. అయితే ఫుడ్ కన్నా ఫుడ్ అయితే ప్రతి ఒక్కళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ అయితే లేవు అనేసి అని చెప్పుకుంటూ వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాటర్ కానీ ఫుడ్ కానీ తీసుకొచ్చి వాళ్ళకి ఆ ఫెసిలిటీ అనేది కల్పిస్తే అది, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు
మిల్క్ కూడా
ఇంకా బ్రెడ్ పాలు ఇస్తే ఇంకా బెస్ట్గా
మనం అది అది ఇది కాబట్టి అది అర్థం చేసుకోండి.
బ్రెడ్ పాలు.
ప్రతి ఒక్కళ్ళు కూడా రాదాలి. ఇప్పుడు ఎందుకు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే కవర్ అయినట్టున్న ఏరియాస్ మొత్తం వాటర్ పూర్తిగా మునిగిపోయింది. ఎక్కడో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వాటర్లో లేకుండా ఒడ్డును కనిపిస్తున్నాయి ఏరియాస్. ఎందుకంటే తిరుగుతున్నాం కాబట్టి కనీసం మోకాళ్ళ లోతు నీళ్ళల్లో అయితే తిరగాల్సి వస్తుంది. వాళ్ళు ఇళ్లలో నుంచి బయటికి రాని పరిస్థితి. కొంతమంది అయితే ఇల్లు వదిలేసి ఎక్కడికక్కడ ఇప్పుడు కనీసం మేము పదిహేను పదహారు బజార్లు తిరుగుతున్నా కూడా ఏ ఒక్క ఇంట్లో కూడా జనాలు అయితే ఉండడంలా. సో మొత్తం తిరగాల్సి వస్తుంది. సో ఈ వాటర్ వెళ్ళిపోతే వెళ్తారా? సరే పెద్ద సరే అండి, మీరు తీసుకున్నారు కదా
మీరు ఫుడ్ తీసు తీసుకోవాలా?
ఫుడ్?
మేము పొద్దున్న పంచిన మీ పంచింది కూడా మాకు తెలిసిన.
ఓకే ఓకే
ఇక్కడ మటుకు మనం అసలుకి అసలు అవసరం లేదు. ఇది పది మందికి పని చేస్తుంది మనకి అక్కడ పెట్టిన.
ఎట్నా కరెంట్ వచ్చింది, అది బెస్ట్ అయింది కొంచెం.
అంతా రైతే టీవీలో కనబడట్లే, ఫస్ట్లో కనిపించింది.
చిన్నగా తమ్ముడు చిన్న
వెళ్ళామనుకో.
మిల్క్ ప్రాజెక్ట్ ముల్క్ ప్రాజెక్ట్ రోడ్డు కాదు ఇది, ఇది సితారా సితారా రోడ్డు.
ఏమరా రా ఏమరా బాచి రైట్ పోయి ఈ రోడ్డు అవతలకి
భయంకరమైన స్మెల్ వస్తుంది అసలు ఆ డ్రైనేజ్ కాలంలో అన్ని.
బాచి లెఫ్ట్ ఆర్చీలో కోసి తిప్పాలి బండి. ఆర్చీలో కట్టి నెట్టేసి ఇటు తిప్పాలి బండి.
ఇది విజయవాడ పరిస్థితి.